జూబ్లీహిల్స్ లో సంబంధించి రాష్ట్ర ఎఫెక్ట్ చూపించడానికి ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు.
మాట ఇచ్చింది కదా, మాట ప్రకారం వాళ్ళకి ఇవ్వండి, సంవత్సరం పన్నెండు వేలు అని
దేనికి ఇలా?
మీరు ఎలక్షన్ లో వాళ్ళు హామీ ఇచ్చినట్టు ఆటో డ్రైవర్లకు నెలకు పన్నెండు వేల రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నారు.
చెప్తున్నాం. ఫ్రీ బస్ పెట్టింది, సంతోషం, పెట్టండి. కానీ వాళ్ళకి ఏమైనా మేలు జరిగిందా? మహిళలకు ఫ్రీ బస్ అని వాళ్ళ భర్తలకు డబల్ ఛార్జ్ చేస్తుంది.
వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు.
ఇక్కడ మోసం ఇక్కడ ఆటో వాళ్ళకి మోసం.
వాళ్లకు కుటుంబానికి కావలసిన, అంటే వాళ్ళు కట్టుకునే ఇన్స్టాల్మెంట్ వెళ్ళట్లేదు, కుటుంబాన్ని పోషించలేకపోతున్నామని చెప్పి దాదాపు నూట అరవై ఒక మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు.
వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు ఈ డ్రైవర్ గారిని అడుగుతున్నారు, ఆర్డీ గారు, కనీసం వాళ్ళకు ఈఎంఐ ఉంటుంది కదా, అది కట్టడానికి కూడా వెళ్తలేదమ్మా, మాకు అప్పులు చేసి కడుతున్నామని చెప్తున్నారు.
వాళ్ళ కుటుంబాలని ఆదుకునే ప్రయత్నం చేయలేదు.
అందుకే వాళ్ళకు వాళ్ళ ధైర్యం ఇవ్వడానికి వెళ్ళిపోతుంది.
అనేక తీర్లుగా మేము ఆటో డ్రైవర్లకు మేము సంఘీభావం తెలిపినాం, వాళ్ళ కనువిప్పు కలగట్లేదు.
ఫస్ట్ టైం కాదు, చాలా సార్లు మేము వాళ్ళకి సపోర్ట్ నిలబడ్డాం. కనీసం ఈ ప్రభుత్వము ఆటో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ధైర్యంగా ఉండండి, మీకు మేము ఉన్నాము, మేము చేస్తామని చెప్తున్నారా?
కాబట్టి ఈ రోజు కూడా ఆటో డ్రైవర్లకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా మరి ఆటో డ్రైవర్లు అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి, రేవంత్ రెడ్డికి గుణపాఠం కావాలనే విధంగా మరి వాళ్ళు అందరూ బీఆర్ఎస్ పార్టీని పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి గెలిపించాలని కోరటానికి ఇదంతా
సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు, మరి రెండు సంవత్సరాలు ఇరవై నాలుగు వేలు వాళ్ళకి బాకీ కదా, ముందది కట్టి ఇటు వచ్చి తిరిగి ఇస్తా ఓటు అడగాల. ఇప్పుడు నేనే చెప్పినా, మీరు అడగకముందే చాలా సంతోషం.
అంటే ఎలాంటి సమస్యలు ఆటో డ్రైవర్లు మీ ముందుకు తీసుకొస్తా ఉన్నారు? వాళ్ళ
మహిళలకు
చాలా సమస్యలు.
ప్రాబ్లమ్స్ ఏం చెప్తా ఉన్నారు?
పెట్టినట్టు పెట్ట సంవత్సరం తర్వాత ఇప్పుడు వాళ్ళని కూడా మోసం చేసినట్టే కదా.
ఒకప్పుడు రెండు వేల రూపాయల వరకు సంపాదించే వాళ్ళం, ఇవాళ ఐదు ఆరు వందలు కూడా రావట్లేదు.
మహిళలు పర్ఫెక్ట్ చేయదు కానీ వాళ్ళ ఆయన జేబులోకి వెళ్ళి తీసేయాలన్నా?
కిరాయి ఆటోలకు ఆ కిరాయి ఇచ్చే ఆ వాళ్ళకి కట్టాలి, మేము లేదు కిరాయి తీసుకొని ఉంటే మేము ఇన్స్టాల్మెంట్ కట్టలేకపోతున్నాం, కుటుంబాల్ని పోషించుకోలేకపోతున్నాం, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాం, మేము తిండికి కూడా ఇబ్బంది అవుతుంది, ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మాకు ప్రభుత్వం అండగా ఉండాల్సింది పోయి పట్టించుకునే నాదుడు లేరు, కాబట్టి మీరు సహకరించమని చెప్పి చెప్తాం.
వాళ్ళ ఆయనకేమో డబల్ ఛార్జ్, మహిళలకేమో ఈ రోజు ఫ్రీ అంటున్నావు. ఇది ఎక్కడ వితండవాదం? ఇది ఎక్కడ న్యాయం? ఇది న్యాయం చేసినట్ట? మా మహిళా సోదరులను అంత అమాయకులు అనుకుంటున్నారా? ఖచ్చితంగా మహిళా సోదరులను కూడా గమనించున్నారు. ఫ్రీ బస్ పెట్టినట్టే పెట్టి వెనక నుండి దొడ్డిదారిని తీసుకున్నట్టు వాళ్ళ ఆలయం వాళ్ళ ఆయన జేబులోకి వెళ్ళి తీసుకుంటున్నాడు, డబల్ ఛార్జ్ చేసి.
అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చూసుకుంటే చాలా వరకు బస్తీలు ఉంటాయి, బస్తీల్లో ఆటో డ్రైవర్ల సంఖ్య ఎక్కువగా ఉంటది.
ఇది మోసమా కాదా? ఇక్కడ మహిళా సోదరులు
అవును,
మీరు చేసే ఈ ప్రోగ్రామ్ ఈ ఓటు బ్యాంకు మీద కావచ్చు, జూబ్లీహిల్స్ ఎన్నికల మీద కావచ్చు, గెలుపోవడం మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తా
ఆటో డ్రైవర్ల
తప్పకుండా.
అనుకుంటున్నారు?
అంటే బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడో గెలిచినట్టు maganti Sunitha గారు ఇది మా సీటు, ఓపీ ఈ ప్ర ఈ జూబ్లీ హిల్స్ ప్రజల గుండెల్లో ఉన్నాడు, మూడు సార్లు గెలిచిండు, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నాడు.
మేమేమంటున్నాము, ఆటో డ్రైవర్లకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టలేదు. మరి వాళ్ళకు పన్నెండు వేలు వేస్తామని వేయలేదు. బోర్డు సంక్షేమ సంఘం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, చేయలేదు. మరి ఇప్పుడు ఏ ఏం ఏం పెట్టుకొని ఎట్లా వచ్చి అడుగుతారు ఓట్లు వాళ్ళను?
దురదృష్టం ఆయన చనిపోతే ఆయన భార్య పోటీ చేస్తుంది.
ఇక్కడ ఉన్న ఆటో వాళ్ళని ఎట్లా వచ్చి ఓట్లు అడుగుతాడు? ఖచ్చితంగా అందుకే ఆటో వాళ్ళని వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తాం.
రకరకాల విష ప్రచారం చేస్తున్నారు ఆమెను ఓడియటానికి, మరి బెదిరిస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. అయినా ప్రజలు వెరవకుండా బీఆర్ఎస్ పార్టీకి సునీతకు అండగా ఉండటానికి కేసీఆర్ గారి ప్రభుత్వమే ఈ పట్టణానికి, హైదరాబాద్ కి శ్రీరామ రక్ష.
అయ్యో అవన్నీ అవన్నీ ఆడవాళ్ళకి మధ్యలో కూడా ఎలక్షన్ వాళ్ళు ఏం చేస్తుంది చెప్పుకునే వాళ్ళకి ముఖం లేదు.
ఇవాళ హైడ్రా పేరుతో బెదిరిస్తున్నారు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎవరికి ఒక రక్షణ లేకుండా అయిపోయింది.
ఆల్రెడీ చెప్పేసింది అయిపోయింది అది.
కాబట్టి తప్పకుండా మేము మద్దతు ఇస్తామని చెప్తున్నారు.
ఈరోజు సునీత గారిని కాంగ్రెస్ పార్టీ ఎంత దిగజారిందంటే భర్త చనిపోతే భార్య కళ్ళకి నీళ్ళు వస్తే కూడా దాన్ని కూడా రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఇది మాకు పెద్ద ఎత్తున ఉపకరిస్తుంది, మాకు ఇది ఇంకా మా మెజార్టీ పెంచే విధంగా దోహదం చేస్తుందని
అంటే
ఈరోజు మహిళా సోదరులు
భావిస్తాం.
మీరు ఈ రోజు చేపట్టిన ఆటో డ్రైవర్ల కార్యక్రమం గెలుపు, బీఆర్ఎస్ గెలుపు కోసం మాత్రమే ఉపయోగపడుతుంది, ఆటో డ్రైవర్ల సమస్యలు తీర్చడానికి కూడా ఉపయోగపడుతుంది?
అందరూ గమనిస్తున్నారు, ఆడబిడ్డ ఏడుస్తుంటే కూడా దాన్ని రాజకీయంగా అపహాస్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
లేలే రెండు మేము ప్రధానంగా మేము అంటే రెండేళ్ళు అయిపోయింది ఎన్నిక, ఇప్పుడు వచ్చింది, కానీ రాష్ట్రం ఎన్నికలు అయిపోయిన మొదటి ఇది నుంచే ఒకేమో ఆటో బస్సులకు మహిళలకి బస్సు ఫ్రీ చెప్పిండు, కానీ మొగోళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు.
అందరూ గమనిస్తున్నారు. ఈరోజు గోపీనాథ్ గారు ఈ ప్రాంతం చేసిన సేవలను గుర్తుపెట్టుకోవాలి. కేసీఆర్ గారు ఉన్న పది సంవత్సరాలు ఈ హైదరాబాద్ ఏ విధంగా చేసినారు, ఇవన్నీ హైదరాబాద్ వాళ్ళు అందరూ గమనిస్తున్నారు. జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్
వాళ్ళకేం అంటే ఓపిడి, నిలువు దోపిడీ చేస్తా ఉన్నారు.
నాంది అవుతుంది. అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ ఓటేసి గెలిపిస్తే మీ కాంగ్రెస్ పార్టీ సెటరైట్ అవుతుంది.
ఇటు ఆటో డ్రైవర్లకు ఆ ఉపాధి లేకుండా అయిపోయింది.
లేదంటే ఇలాగే మంత్రుల మధ్యలో కొట్లాటలు, ముఖ్యమంత్రి మంత్రుల మధ్య పంపకాలు అవుతుంటే వాళ్ళ పెయిన్ అనేది వస్తుంది, ప్రజల్ని గాలి కొట్టేస్తుంది.
అటు బస్సులో ప్రయాణం చేసే వాళ్ళు కూడా ఆ కుటుంబం అప్పుడు భార్యాభర్తలు ఎంత టికెట్ చెల్లించారో ఇప్పుడు ఒకళ్ళు కలిసి అంత చెల్లిస్తున్నారు.
చెల్లించాలి.
కాబట్టి ఎవరికి ఉపయోగం లేనిది ఇది. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కావాలి, కాంగ్రెస్ పార్టీకి కనువిప్పు కావాలి, ఆటో డ్రైవర్లకు కూడా ఒక మనోధైర్యం ఇవ్వాలనేది మా ప్రధానమైన అంశం.
నేను ఏమంటున్నా, ముఖ్యమంత్రి గారు ఎవరైనా